అన్నిటికంటే విలువైన వారము, శ్రేష్టమైనటువంటి వారము ఈ మానవ జీవితం అండి. ఎందుకంటే ఈ లోకంలో అన్నిటికంటే అందరికంటే ఎక్కువగా దేవుడు మనల్ని ఎంతో ప్రేమించాడండి. ఎందుకంటే ప్రభునందు ప్రేమైన వాళ్ళరా, ఈ లోకంలో మరణించిన తర్వాత మనిషికి మాత్రమే మరొక జీవితము, మరొక రాజ్యం అనేది ఉంటుందండి. ఎందుకంటే ఈ లోకం అనేది అశాశ్వతమైనది. ఈ లోకంలో కేవలం కొంతకాలం మాత్రమే బ్రతుకుతామండి. మహా అంటే బలం ఉంటే అరవై సంవత్సరాలు, డెబ్బై సంవత్సరాలు బ్రతుకుతాం. ఈ అరవై డెబ్బై సంవత్సరాలు కూడా మనిషికి ఆయాసము, మోకాళ్ళ నొప్పులు, అనారోగ్యము, అప్పుల సమస్యలు, ఈ విధంగా ఎన్నో బాధలు, కష్టాలు మనుషులు అనుభవిస్తున్నారండి. ప్రభునందు ప్రియమైనటువంటి గ్రామ ప్రజలరా, ఈ అశాశ్వతమైనటువంటి జీవితం కోసం ఎంతో ప్రయాసపడుతున్నాం. ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేంత వరకు ఎంతో కష్టపడి పగలనక, ఎండనక, వాననక, దుమ్మనక, ఈ విధంగా ఎంతో ప్రయాసపడుతున్నాం, ఎంతో కష్టపడుతున్నాం. అయితే ఇదంతా కూడా అశాశ్వతమైనదండి. ఇది ఒకానొక దినమున ఈ భూమి, సూర్యచంద్ర నక్షత్రములు, ఆకాశము ఇవన్నీ కూడా అంతమైపోతాయి, ఇవన్నీ కూడా లయమైపోతాయండి. ఈ లోకంలో ఏది కూడా శాశ్వతమైనది కాదు. ఈ లోకంలో శాశ్వతమైనది ఏదైనా ఉందంటే మనిషిలో ఉన్నటువంటి ఆత్మ అండి. ఈ శరీరం మనము ఎంత పోషించుకున్నా, ఎంత సుఖంగా సుఖపెట్టుకున్నా, ఇది ఒకానొక దినం మరణించిన తర్వాత ఏమవుతుందంటే ఇది మట్టిలో కలిసిపోతుంది, మన్ను అయిపోతుంది, ఎముకలు మాత్రమే మిగిలిపోతాయండి. కానీ ప్రభునందు ప్రేమినారులరా, మనిషిలో మానవునిలోన శరీరము ఉంది, ఆత్మ ఉంది, ప్రాణము, రక్తము ఉందండి. కాబట్టి ఎప్పుడైతే మనిషిలో మరి రక్తము, ఈ శరీరము, ఈ ప్రాణం ఉంటుందో అంతవరకు మాత్రమే ఉంటాం. ఇవన్నీ విడిచిపెట్టిన తర్వాత మన శరీరంలో నుంచి ఆత్మ అనేది బయటకు వెళ్తుందండి. ఎవరైనా చనిపోయినారనుకోండి, పలానా మనిషి చనిపోయాడు పోయాడు అని మన నోటితో మనమే ఒప్పుకుంటాం. ఎందుకంటే ఆ మనిషి చనిపోయి మన ముందర ఉండగానే పోయాడని చెప్తున్నాం. ఎక్కడికి వెళ్ళాము ఒకసారి ఎప్పుడైనా మీరు ఆలోచించారా? యేసుక్రీస్తు ప్రభు వారు రెండు వేల సంవత్సరాల కిందట ఈ లోకానికి వచ్చి మనిషి మరణించిన తర్వాత ఎక్కడికి వెళ్తున్నాము అనే సత్యాన్ని ఈ లోకాన్ని తెలియజేస్తాడండి. ఎందుకంటే మనిషి మరణించిన తర్వాత మనిషికి పునర్జన్మ అనేది ఉంది. ఒక గొంగళి పురుగు సీతాకోక చిలుకగా మారుతుంది, అవునా కాదమ్మా? ఒక గొంగళి పురుగుగా ఉన్నప్పుడు దాన్ని ఎవరు కూడా ఇష్టపడరు. కానీ అది ఒక సీతాకోక చిలుకగా మారినప్పుడు దాన్ని అందరూ కూడా చాలా ఇష్టపడతారండి. అదేవిధంగా ప్రభునందు ప్రేమన గ్రామ ప్రజలరా, ఒక గోధుమ గింజ అది భూమిలో పాతినప్పుడు అది చనిపోయి అది మరలా మొలిచి అది ఒక మొక్కగా పెరిగి అది అనేకమైన గోధుమ గింజలను ఇస్తుందండి. ఒక విత్తనానికి అంత శక్తి ఉన్నప్పుడు, ఒక గొంగలి పురుగుకి ఒక సీతాకోక చిలుకగా మారినప్పుడు, మనిషి మరణించిన తర్వాత మరలా మన ఆత్మ అనేది ఎక్కడికి వెళ్తుంది అనేది ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే దేవుడు అంటున్నాడు, మరణించిన తర్వాత రెండే రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి పరలోకం అనేది ఉంది, అది దేవుడు ఉండే రాజ్యము, దేవుడు ఉండే ఆ ప్రదేశం. అక్కడ అప్పుల సమస్య ఉండవు, అనారోగ్యం ఉండవు, కష్టాలు ఉండవు, నీళ్లు దప్పికుండవు, ఆకలి దప్పికలు ఉండవు. ఈ విధంగా ఏ బాధ కూడా ఉండదండి. అక్కడ ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటామండి. మరొకటి ఉంది, అదేంటంటే నరకము. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. యుగ యుగాలు ఆ నరకంలో మనం చేసిన పాపాలను బట్టి శిక్ష అనుభవించాలండి. అక్కడ మనం మరణించిన తర్వాత ఆ నరకానికి వెళ్తే మనల్ని అక్కడ రక్షించేవారు ఎవరు లేరు, కాపాడేవారు ఎవరు లేరు, విడిపించేవారు ఎవరు కూడా లేరండి. ఎందుకంటే ఇంట్లో దీపం ఉండగానే ఇల్లు సరి చేసుకోవాలి, అవునా కదమ్మా? ఖచ్చితంగా ఇంట్లో చీకటి ఉంటే ఏమైనా కనిపిస్తుందా? ఏమి కూడా కనిపించదు. అలాగే మనం ఈ లోకంలో బ్రతుకున్నప్పుడే, ఈ లోకంలో జీవిస్తున్నప్పుడే మన యొక్క చెడు జీవితాన్ని, మోసము, అన్యాయము, దొంగతనము, వ్యభిచారము, కామ, మద, మత్సర్య, ఈర్ష్య, ఈ విధంగా ఎన్నో మనిషిలో హృదయంలో అనేకమైన మోసకరమైనటువంటి జారత్వము, అనేకమైన లోభత్వము మనిషిలో నుంచి వచ్చి మనిషిని అపవిత్రపరిచి పాపం అనేది చేస్తున్నామండి. మనం ఏదైనా పాపం చేస్తే గ్రామంలో ఉన్నటువంటి పెద్దవారు ఎవరైనా ఊరుకుంటారు? ఊరుకోరు, శిక్షిస్తారు. అదేవిధంగా పోలీస్ అధికారులు కూడా శిక్షిస్తారు. అలాగా మనం ఈ భూమి మీద చేసిన ప్రతి పాపమును బట్టి మరణించిన తర్వాత దేవునికి లెక్క చెప్పవలసిన వారమైన ఉండి, అవి మనం చేసిన మంచి పనులైనా సరే, చెడ్డ పనులైనా సరే. మరి చెడ్డ పనులు చేసి పాపం చేసి మరి పరిష్కారం లేదంటే పరిష్కారము ఉందండి. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మన పాపముల నుండి విడిపించడానికి, మన యొక్క చెడు జీవితాన్ని నుంచి విడిపించడానికి, మన మంచి మార్గంలో నడవాలని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి నీ కోసం, నా కోసం, మనందరి కోసం ప్రాణం పెట్టాడు. ఆయన మనందరి కొరకు రక్తం కార్చాడు. ఆయన మనందరి కొరకు కొరడా దెబ్బలు భరించాడు. ఆయన మరణ అందరి కొరకు ఆయన తలకు ముళ్ళ కిరీటం భరించాడండి. ఆయన చేతులకు, కాళ్లకు, తలకు ఐదు గాయాలు మేకులు గుచ్చబడ్డాయండి. కాబట్టి ఈ ప్రభునందు ప్రేమైన గ్రామ ప్రజలరా, ఆయన ఒక్క రక్తపు చుక్క కూడా మిగిల్చుకోకుండా ఆయన కల్వరి శిలువలో నీ కొరకు నా కొరకు ఆయన దారపోశాడండి. మన పాపముల నుంచి విడిపించడానికి, మన మంచి మార్గంలో ఉండాలని, ఆ దేవుని రాజ్యంలోనికి, ఆ పరలోకానికి వెళ్ళాలని ఆయన ఈ లోకానికి వచ్చి మనందరి కోసం ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించాడండి. కాబట్టి ఆయన దగ్గరకు వస్తే నీ కులాన్ని మార్చుకోవాల్సిన అవసరం లేదు, నీ మతాన్ని మార్చుకోవాల్సిన అవసరం లేదు, నీ మెట్టలు గాజులు ఏం తీసుకోవాల్సిన అవసరం లేదు. కానీ మన దేవుని దగ్గరికి వెళ్తే మన యొక్క చెడు జీవితాన్ని, పాపపు జీవితాన్ని, ఈ దుర్మార్గపు జీవితాన్ని విడిచిపెట్టి మంచి మార్గంలో జీవిస్తామండి. నేను కూడా ప్రభు నమ్ముకు అనేక విధాలుగా తిరిగేవాడిని, త్రాగేవాడిని, ఈ విధంగా అనేక చెడ్డ అలవాట్లు నాలో ఉన్నాయండి. కానీ ప్రభు దగ్గరకు వచ్చిన తర్వాత వాటన్నిటిని విడిచిపెట్టి ఈ రోజు మంచి మార్గంలో జీవిస్తున్నానండి. ఒకనొక దినంలో మేము చనిపోవాలనుకున్నటువంటి పరిస్థితి, అలాంటి స్థితిలో ఉన్నటువంటి నన్ను, అలాంటి చెడిపోయి పాడైపోయినటువంటి మమ్మల్ని ఈ రోజున రక్షించుకొని తన మార్గంలో నడిపించుకుంటున్నాడండి. కాబట్టి ప్రభునందు ప్రియమైన గ్రామ ప్రజలారా, ఈ లోకం అశాశ్వతమైనది కాదు. ఈ అశాశ్వతమైనది, ఈ లోకం శాశ్వతమైనది కాదు. ఈ ఈ శాశ్వతమైనటువంటి ఈ లోకానికి ఇక్కడనే మనం స్థిరం కాకుండా శాశ్వతమైనటువంటి ఆ దేవుని రాజ్యానికి, ఆ పరలోక రాజ్యానికి ప్రయాస పడతామండి. ఎందుకంటే మనం ఈ లోకంలో బ్రతికున్నప్పుడే మనం యేసు ప్రభువును తెలుసుకొని ఆయన మార్గంలో నడిచి, దేవా నేను పాపిని తండ్రి, నన్ను క్షమించుము అని అడిగితే ఆయన క్షమిస్తాడండి. కాబట్టి నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నా సరే, శాపంలో ఉన్నా, పాపంలో ఉన్నా, అనేకమైన అనారోగ్యంతో ఉన్నా, నువ్వు ఎలాంటి స్థితిలో అయినా సరే ఆయన దగ్గరకు వస్తే ఆయన నిన్ను పిలుస్తున్నాడు. ఆయన నీకు శాంతి, సమాధానము, నెమ్మది, ఆరోగ్యము అన్ని దేవుడు సహాయం చేస్తాడు. పాపాలన్నిటిని క్షమించేసి ఆ నిత్య రాజ్యాన్ని, పరలోకాన్ని అనుగ్రహిస్తాడు. మీకు ఇచ్చిన సువార్త పత్రికలు చదివి దేవుని యొక్క మాటలు ఆ చదవండి. మీకు దగ్గర ఉన్నటువంటి చర్చికి వెళ్ళి మరిన్ని విషయాలు, మరిన్ని దేవుని మాటలు నేర్చు తెలుసుకొని దేవుని మార్గంలో నడవాలని మీకు తెలియపరుస్తూ ఇంతవరకు ఈ మాటలు విన్న గ్రామ ప్రజలందరికీ, పెద్దలకు, చిన్నలకు, వృద్ధులకు అందరికీ కూడా ప్రభునామంలో వందనాలు తెలియజేస్తున్నామండి. మరి మీకోసం, మీ గ్రామం కొరకు చిన్న ప్రార్థన చేస్తామండి. ఇంతవరకు చెప్పినటువంటి మాటలు ఎవరైనా సరే నాకు యేసుక్రీస్తు ప్రభు వారు నాకు కావాలి, నాకు సంతోషం కావాలి, సమాధానం కావాలి, నా పాపం నుండి నాకు విడిపించే ఆ రక్షకుడు కావాలని నీ హృదయంలో విశ్వసించినట్లయితే నువ్వు ఉన్న చోట నీ కళ్ళు మూసుకొని ప్రభువా నువ్వు నాకు కావాలని నువ్వు ఒక తీర్మానం తీసుకున్నట్లయితే మరి నీకోసం ప్రార్థన చేస్తాం. మేము చేసిన విధంగా మీరు కూడా ప్రార్థన చేయండి. దేవా తండ్రి, నీకు స్తోత్రములు స్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఇంతవరకు నైనా ఈ మాటలు అందరూ నీ బిడ్డలందరూ విన్నారు నాయన తండ్రి. ఎవరైతే నైనా తండ్రి మరి ఒప్పుకుంటున్నారో, నువ్వు కావాలని తన హృదయంలో విశ్వసిస్తున్నారో నాయన, ఈ మాటలు విన్న వారిలోనైనా విశ్వాసము దయచేయండి, మారు మనసు దయచేయండి, రక్షణ దయచేయండి నాయన. నీదే నిజమైన క్రీస్తు అని, రక్షకుడు అని తెలుసుకుని నాయన ఈ గ్రామంలో ఉన్న ప్రజలందరికీ రక్షణ, మారు మనసు, సంతోషము, నెమ్మదిని దయచేసి ఈ గ్రామంలో అద్భుతమైన కార్యం జరిగించమని, ఈ గ్రామంలో ఉన్న ప్రజలను, గ్రామంలో ఉన్న తండ్రి వారి ఉన్న పాడి పంటలను, పశువులను, సమస్తాన్ని తండ్రి మీరు దీవించి ఆశీర్వదించమని యేసు నామం పేరిట స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.